కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు దితి, అదితి. వారి సంతానమే దేవతలు, దైత్యులు. కొంతకాలం అయ్యాక వారికి శాశ్వతంగా జీవించాలి అనే కోరిక వచ్చింది. క్షీరసాగరాన్ని మదిస్తే అందులో నుంచి అమృతం పుడుతుంది. అది తాగితే మనకి ఆకలి ఉండదు, వృద్ధాప్యం ఉండదు. అమృతం కోసం ఈ సాగర మదనానికి మందర పర్వతాన్ని తీసుకుని వచ్చి సాగరాన్ని చిలకటం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా అందులో నుంచి ముందు హాలాహలం పుట్టింది. ఆ విషం దేవతలను, రాక్షసులను, మనుషులను, ఈ జగత్తు మొత్తాన్ని నాశనం చేయటం ప్రారంభించింది. అప్పుడు దేవతలంతా కలిసి శంకరుడిని ప్రార్థించారు. ఇది అగ్రపూజ గనక మొదట వచ్చిన దాన్ని అందరికన్నా మీరు స్వీకరించాలి అని విష్ణువు శివుడితోటి చెప్పాడు. అప్పుడు శంకరుడు సరే అని ఆ విషాన్ని తాగాడు. అన్ని లోకాలను కాల్చిన ఆ హాలాహలాన్ని శంకరుడు తాగుతుండగా ఆయన శరీరానికి ఏమీ కాలేదు. ఆయన మెడలో ఉన్న పిల్ల పాములు కూడా అటు ఇటు కదలలేదు. సంతోషించిన దేవతలు మళ్ళీ ఆ మందర పర్వతాన్ని చిలకటం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా ఆ మందర పర్వతం పాతాళానికి జారిపోయింది. అప్పుడు దేవతలంతా అప్పటిదాకా తమతో పాటు ఆ మందర పర్వతాన్ని లాగుతున్న విష్ణువుని ఆ పర్వతాన్ని పైకి తెమ్మని వేడుకున్నారు. విష్ణువు కూర్మావతారాన్ని ధరించి ఆ పర్వతాన్ని తన వీపుపై పెట్టుకుని పైకి తెచ్చాడు. అప్పుడు మళ్ళీ చిలకగా అందులో నుంచి నురగలు వచ్చాయి. ఆ నురగల నుంచి అరవై కోట్ల మంది అప్సరసలు వచ్చారు. వారికి సేవ చేసే పరిచారకులు కూడా కొన్ని కోట్ల మంది వచ్చారు. అలా వచ్చిన అందమైన అప్సరసలని దేవ రాక్షసులలో ఎవరూ కోరుకోలేదు. అందుకని వారు దేవ వేశ్యలు అయ్యారు. తరువాత అందులో నుంచి వారుణి అనే సురరసం వచ్చింది. దేవతలు ఆ వారుణిని తాగారు. కాబట్టి వాళ్ళని సురలు అని పిలుస్తారు. రాక్షసులు ఆ సురరసాన్ని వద్దన్నారు. కాబట్టి వాళ్ళని అసురులు అంటారు. ఆ వారుణిని సేవించలేదు కాబట్టి రాక్షసుల మనసులు ఎప్పుడూ సంతోషంగా ఉండవు. తర్వాత వచ్చిన ఉచ్చైశ్రవం అనే అశ్వాన్ని రాక్షసులు స్వీకరించారు. అలాగే కౌస్తుభాన్ని శ్రీ మహావిష్ణువు స్వీకరించాడు. లక్ష్మీదేవి ఆవిర్భవించింది, శ్రీ మహావిష్ణువును వరించింది. తర్వాత పుట్టిన అమృతం కోసం అందరూ కొట్టుకున్నారు. చివరగా విష్ణువు మోహిని అవతారాన్ని ధరించాడు. తన మాయతోటి దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచసాగాడు. ఈ విషయాన్ని గ్రహించిన రాహుకేతువులు దేవతల రూపంతో వచ్చి దేవతల వరుసలో కూర్చున్నారు. వారు కూడా అమృతాన్ని స్వీకరించారు. ఈ విషయాన్ని సూర్యచంద్రులు శ్రీ మహావిష్ణువుకు తెలియజేశారు. అప్పటి నుంచే సూర్యచంద్రులకు రాహుకేతువుల వల్ల గ్రహణాలు ఏర్పడుతున్నాయి.